ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. PRC పే రివిజన్ కమిషన్ మరియు ఐఆర్ ఇంటరిమ్ రిలీఫ్ వంటి ముఖ్యమైన అంశాలపై రాష్ట్ర ప్రభుత్వం సత్వర చర్యలు తీసుకుంటుంది. రాష్ట్ర ప్రధాన కార్యదర్శి సిఎస్ కె విజయానంద్ పలు సంచలన నిర్ణయాలను ప్రకటించారు. ఉద్యోగుల పెండింగ్ సమస్యలన్నీ దశల వారీగా పరిష్కరించేందుకు ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు. ఉద్యోగుల దశల వారీగా సమస్యలు పరిష్కరించబడతాయని ఎస్సీ ఎస్టీ ఎంప్లాయీస్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు దేవరపల్లి సురేష్ బాబు తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న పలు సమస్యలను పరిష్కరించేందుకు ముఖ్యమైన అంశాలపై సిఎస్ విజయానంద్ దృష్టి పెట్టారు. పెండింగ్లో ఉన్న డిఎల్ను త్వరలోనే విడుదల చేస్తామని, కనీసం ఒక డిఏను సంక్రాంతి కానుకగా ప్రకటిస్తామని సంకేతాలు ఉన్నాయి. ఇక పీఆర్సీ అమలుపై తుది నిర్ణయం త్వరలో ప్రకటించబడుతుందని ఆశిస్తున్నారు. ఈ సమస్యల పరిష్కారానికి ఉద్యోగ సంఘాలతో త్వరలోనే సమావేశాలు నిర్వహిస్తామని సిఎస్ హామీ ఇచ్చారు. Gazetted officers JAC chairman KV Krishnaiah మరియు సురేష్ బాబు నేతృత్వంలోని సంఘాలు విజయానంద్కు సచివాలయంలో కలిసి అభినందనలు తెలిపారు. ఉద్యోగులు ప్రభుత్వ విధానాల్లో కీలక భాగస్వాములని, ఉద్యోగుల సమస్యలన్నింటినీ ప్రాధాన్యత క్రమంలో పరిష్కరించేందుకు ప్రభుత్వం నిబద్ధతతో ఉందని సిఎస్ విజయానంద్ స్పష్టం చేశారు. ఉద్యోగులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని హామీ ఇచ్చారు. ఇక గత ప్రభుత్వ హయాంలో పెండింగ్లో ఉన్న సమస్యలు కనుక చూస్తున్నట్లయితే డిఏ జారీ ఆలస్యం, అలాగే పిఆర్సీ అమలులో జాప్యం, ఐఆర్ పెండింగ్, ఇతర ఉద్యోగ భద్రతా అంశాలు. ఈ సమస్యలపై సత్వర చర్యలు తీసుకోవాలని ఉద్యోగ సంఘాలు సిఎస్ను కోరాయి. విజయానంద్ ఈ విషయంపై చొరవ చూపడంతో సమస్యలు పరిష్కార దిశగా ముందడుగు పడిందని భావిస్తున్నారు. ఇక సంక్రాంతి పండుగను దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వానికి మరియు ఉద్యోగులకు నిష్పాక్షికమైన ప్రయోజనాలు కలిగేలా డిఏ లేదా ఇతర ప్రోత్సాహకాలను ప్రకటించవచ్చని సమాచారం. ఈ చర్యలు ఉద్యోగుల ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచడానికి ఉపయోగపడతాయి. ప్రభుత్వం చేపట్టిన తాజా చర్యలు ఉద్యోగులకు స్థిరత్వం, భద్రత మరియు నమ్మకం కలిగిస్తాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఉద్యోగ సమస్యల పరిష్కారంలో సీఎం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం దృష్టి సారించడం ఉద్యోగులకు ప్రోత్సాహం కలిగించడంలో కీలక పాత్ర పోషిస్తుంది. మొత్తం మీద ఈ చర్యలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకి కొత్త ఉత్సాహాన్ని నింపుతాయి. సంక్రాంతి కానుకగా మంచి వార్తలు వింటామన్న ఆశతో ఉద్యోగులు ఎదురు చూస్తున్నారు.